ఫ్రెండ్స్, జగన్ కి ఘోర అవమానం, పోలీస్ స్టేషన్ కి రమ్మంటున్న పోలీసులు. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అవును, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పై మరో కేసు నమోదైంది. ఇందులో భాగంగా గుంటూరు మిర్చి యార్డు పర్యటనపై పోలీసులు తాజాగా కేసు నమోదు చేశారు. ఈ మేరకు వైసీపీ నేతలకు నల్లపాడు పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ కేసులో ఇప్పటికే పలువురు వైసీపీ నేతలకు నోటీసులు ఇచ్చారు. ఫిబ్రవరి పంతొమ్మిదిన మిర్చి రైతుల పరామర్శ కోసం జగన్ గుంటూరు మిర్చి యార్డుకు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ వైసీపీ నేతలు అనుమతి లేకుండా వచ్చి హడావుడి చేశారనేది ఫిర్యాదు. పైగా మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో నడిచే యార్డులో జగన్ రాజకీయ ప్రసంగాలు చేశారు. ఈ నేపథ్యంలో జగన్ తో పాటు వైసీపీ నేతలు మాజీ మంత్రి అంబటి రాంబాబు, లేళ్ల అప్పిరెడ్డి, కావటి మనోహర్ నాయుడు, అదేవిధంగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తదితరులపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ క్రమంలో వీరందరికీ ఇప్పటికే ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చిన పోలీసులు పిలిచినప్పుడు నల్లపాడు పిఎస్కు విచారణకు రావాలని సూచించారు. ఒక రకంగా జగన్కి అవమానం భావిస్తున్నారు చాలా మంది కార్యకర్తలు. ఎందుకంటే పోలీసులు పోలీస్ స్టేషన్కి రమ్మనడం అవమానంగా ఫీల్ అవుతున్నారు.